పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరగబోయే బీసీ ఐక్యవేదిక సదస్సుకు బీసీలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పెద్దపల్లి మాజీ జెడ్పీ చైర్మన్ puttamadhukar పిలుపునిచ్చారు. బీసీలంతా ఏకమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పెద్దపల్లి వేదికగా తమ గళాన్ని వినిపించబోతున్నామన్నారు. మంగళవారం రోజున జరగబోయే సభలో హైదరాబాద్ నుండి బీసీ నేతలు హాజరవుతున్నారని, పెద్దపల్లి జిల్లా నుండి బీసీలు అధిక సంఖ్యలో తరలివచ్చి బీసీ ఐక్యవేదిక సదస్సును జయప్రదం చేయాలన్నారు.
పెద్దపల్లి జిల్లాలో బీసీ కులాల ఐక్యవేదిక పేరుతోటి రేపు జరగబోయేటువంటి సభను దిగ్విజయం చేయాలని జిల్లాలో ఉన్నటువంటి బీసీ కుల బాంధవులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇదొక కొత్త ఒరవడికి స్వీకారం. బీసీ కులాలు అందరూ కూడా ఇక్కడ సమూహమై ఏ బ్యానర్ లేకుండా, ఏ పార్టీ లేకుండా, ఏ కులం లేకుండా అందరు కలిసి ఒక కొత్త బ్యానర్ని ఏర్పాటు చేసి ఒక కొత్త నినాదంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల కులగణనను చేయాలని, దాని ద్వారానే మా జీవితాల్లో వెలుగులు వస్తాయని ఇవాళ ఈ దేశానికి సందేశం ఇవ్వడానికి పెద్దపల్లి జిల్లా నుంచి మరి కొత్తగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కనుక హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి నాయకులు వస్తూ ఉన్నారు కనుక మన గళాన్ని వినిపించి మనం ఈ రాష్ట్రానికి దేశానికి ఆదర్శం అయ్యే అవకాశం ఉంది. కనుక ఇవాళ కొత్త అంటే ఒక బీసీల ఐక్యవేదిక అని ఎక్కడ కూడా పెట్టి ఉండరు. ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళ యొక్క బ్యానర్ మీద పనిచేస్తూ ఉన్నారు. బీసీ కులాలు ఇండివిజువల్గా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అన్ని కుల సంఘాలు అందరు కులాలకు ఉన్నటువంటి వ్యక్తులు ఒక దగ్గరికి వచ్చి ఈ కొత్త ఒరవడికి స్వీకారం చుట్టిన విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి రేపు పెద్ద ఎత్తున హాజరై తక్షణమే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీలపై దృష్టి కేంద్రీకరించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కులగణనను, జనాభా లెక్కలను చేసి మొట్టమొదటి విడతలోనే వారి యొక్క మరి సంఖ్యను తెలుపుతామని ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచిందో అట్టి విషయాన్ని దృష్టి పెట్టకుండా లీకులు ఇస్తూ ఉన్నారు ఎన్నికలు పెడతామని. ఎన్నికలు బీసీల జనాభా కులగణన చేసి పెడతారా లేకపోతే డైరెక్టే పెడతారా ఇప్పటి వరకు క్లారిటీ వస్తలేదు. కనుక దీని మీద క్లారిటీ రావాలంటే మనమందరం ఏకతాటి మీదకి వచ్చి ఐక్యంగా పోరాటం చేస్తే అది కేంద్రమైనా తలొగ్గుతుంది, రాష్ట్రమైనా తలొగ్గుతుంది అనే విషయాన్ని ఇవాళ అన్నీ కూడా ఒకటొకటి ఉద్యమాల ద్వారా సా సాధించుకున్నటువంటి పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. భారతదేశ స్వతంత్రం కావచ్చు, తెలంగాణ కావచ్చు, నిన్న మొన్న మరి కుల వర్గీకరణ ఏది ఎస్సీల కుల వర్గీకరణ కోసం పోరాటం చేసిన మందకృష్ణ గారి పోరాటం కావచ్చు, అది సఫలమైంది. కనుక ఈ విషయాన్ని అందరూ గమనించి ఈ సభను విజయవంతం చేయాలని చేస్తారని ఆశిస్తా ఉన్నాను.